అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ 1 నుంచి 15వ ఆయత్ వరకు 1వ రుకు. హామీం ఒట్టు. ఈ ప్రస్ఫుటమైన గ్రంథం పైన మేము దీనిని అరబీ ఖురాన్గా చేశాము, మీరు దాన్ని అర్థం చేసుకోవాలని. వాస్తవానికి ఇది గ్రంథమాతృకలో పొందుపరచబడి ఉంది. మా వద్ద ఎంతో ఉన్నత స్థానం, విఘ్నత నిండిన గ్రంథం. అయితే మేము ఇప్పుడు మీ పట్ల విసుగెత్తి ఈ హితబోధనను మీ వద్దకు పంపడం మానుకోవాలా? అది కేవలం మీరు హద్దు మీరి ప్రవర్తిస్తున్న జనం కావడం చేతనైనా? పూర్వం గతించిన జాతులలోనూ అనేక పర్యాయాలు మేము ప్రవక్తల్ని పంపాము. ఎవరైనా ప్రవక్త వారి వద్దకు రావడం అన్నది, వారు అతన్ని పరిహాసానికి గురి చేయకపోవడం అన్నది ఎన్నడూ జరగలేదు. మరి మేమేమో వీరికన్నా ఎన్నో రెట్లు బలశాలురైన జనుల్ని సంహరించాము. వెనుకటి జాతుల ఉదాహరణలు గతించాయి. నీవు వీరిని అడిగితే భూమి ఆకాశాలను ఎవరు పుట్టించారు అని వీరే స్వయంగా చెబుతారు. వీటిని ఆ మహాబలోపేతుడు జ్ఞాన సంపన్నుడైన వాడే పుట్టించాడు అని. ఆయనే కదా మీ కొరకు భూమిని ఊయలగా చేశాడు. ఇందులో మీకోసమని బాటలు రూపొందించాడు. మీరు మీ గమ్యాన్ని చేరే దారిని పొందాలని ఆయన ఒక ప్రత్యేక పరిమాణంలో ఆకాశం నుండి నీటిని దింపాడు. దాని ద్వారా వచ్చిన నేలను బ్రతికించి లేపాడు. ఇదే విధంగా ఒక రోజున మీరు నేల నుండి వెలికి తీయబడతారు. ఆయనే ఈ సమస్త జతలను సృజించాడు. మీ కొరకు ఓడలను, పశువులను వాహనాలుగా చేశాడు. మీరు వాటి వీపులపై నెక్కి వాటిపైన కూర్చున్నప్పుడు తమ ప్రభువు మహోపకారాన్ని గుర్తు చేసుకోవాలని, ఇంకా ఇలా అనాలనీను, పరిశుద్ధుడు ఆయన మా కొరకు వీటిని స్వాధీనపరిచాడు. లేకపోతే మేము వీటిని లోబర్చుకోగల శక్తి గలవారము కాము. మరి ఒక రోజునైతే మేము మా ప్రభువు వైపునకు మరలవలసి ఉంది. ఇదంతా తెలిసి అంగీకరిస్తూ కూడా వీరు ఆయన దాసులలో కొందరిని ఆయనలోని అంశగా రూపొందించుకున్నారు. యథార్థం ఏమిటంటే మానవుడు వట్టి ఉపకార తిరస్కారి. 1వ వివరణ. దివ్య ఖురాన్ ప్రమాణం చేసి చెప్పిన విషయం, ఈ గ్రంథానికి రచయితలను మేము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాదు అన్నది ప్రమాణం చేయడానికి ఎన్నుకున్న ఖురాన్ గుణం ఇది.
కితాబుల్ ముబీని, ప్రస్ఫుటమైన గ్రంథం అన్నది. ఈ గుణం గల ఖురాన్ దైవవచనం అవడం పట్ల స్వయంగా ఖురాన్పై ప్రమాణం చేయడం దానంతట అదే ఈ అర్థాన్ని స్ఫురింపజేస్తుంది. జనులారా, ఈ తెరిచిన పుస్తకం మీ ఎదుట ఉంది. దీన్ని కళ్ళు తెరుచుకుని చూడండి. ఇందులోని అతి స్పష్టమైన, ఎటువంటి అస్పష్టత లేని విషయాలు, దీని భాష, దీని సాహిత్యం, సత్యాసత్యాల మధ్య ఒక విశదమైన వీక్షణారేఖను గీసే దీని బోధనలు, ఇవన్నీ ఒక వాస్తవికతను చాటి నిరూపిస్తున్నాయి. దీని రచయిత విశ్వప్రభువు తప్ప మరెవరూ కాజాలరని. మేము దీనిని అరబీ భాష ఖురాన్గా చేశాము, మీరు దాన్ని అర్థం చేసుకోవాలని అని సెలవిచ్చిన దానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, ఇది ఏదో పరాయి భాషలో లేదు, మీ సొంత భాషలోనే ఉంది. అందువల్ల దీన్ని పరిశీలించడం, పరీక్షించడం, దీని ఘనతను, విలువను అంచనా వేయడంలో మీకు ఎటువంటి కష్టం కలగదు. ఇది ఏదైనా అరబ్బేతర భాషలో ఉన్నట్లయితే ఇది దైవవచనమో కాదో అన్న విషయం ఎలా పరీక్షించాలి? ఇది మాకు అసలు బోధపడటమే లేదే అని మీరు అసక్తతను వెలిబుచ్చగలిగేవారు. కానీ ఈ అరబీ ఖురాన్ విషయంలో మీరు ఈ సాకు ఎలా చెప్పగలరు? ఇందులోని ఒక్కొక్క పదం మీకు విసిదమైనదే. దీని ప్రతి వచనం, భాష, విషయం రెండు విధాలా మీకు ప్రస్ఫుటమైనదే. స్వయంగా చూసుకోండి. ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రచనో లేదా ఇతర అరబ్బు వ్యక్తి రచనో కాగలదా? ఈ సూక్తికి మరో భావం ఏమిటంటే, ఈ గ్రంథం భాష మేము అరబీ భాషగా నిర్ణయించడానికి కారణం మేము అరబ్బు జాతిని సంబోధించడం. ఆ జాతి అరబీ భాషలోని ఖురాన్నే అర్థం చేసుకోగలదు. అరబీలో ఖురాన్ అవతరణకు సంబంధించిన ఈ స్పష్టమైన సమంజసమైన కారణాన్ని ఉపేక్షించి కేవలం మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాతృభాష కూడా అరబీయే అన్న కారణం చేత ఇది దైవవచనం కాదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వచనం అనే వ్యక్తి చాలా అన్యాయం చేస్తున్నాడు. ఈ రెండవ భావాన్ని అర్థం చేసుకునేందుకు ఖురాన్ అవగాహనం 7వ సంపుటం హామీం అస్సజ్దా 44వ పాదసూచి నెంబర్ 54తో పాటు పరిశీలించండి. ఉమ్ముల్ కితాబ్ లేదా గ్రంథ మాతృక అంటే ఉద్దేశం మూల గ్రంథం అన్నది. అంటే ప్రవక్తలందరికీ అవతరించిన గ్రంథాలు ఎక్కడి నుండి గ్రహించబడ్డాయో ఆ మూల గ్రంథం అని భావం. దీనినే వాహ్యా సూరాలో భద్రంగా దాచిపెట్టిన గ్రంథం అని చెప్పడం జరిగింది. బురూజ్ సూరాలో భద్రమైన రక్షితమైన ఫలకం అన్న పదాలు ప్రయోగించబడ్డాయి. అంటే ఈ ఫలకంలో రాయబడిన దీన్ని తుడిచిపెట్టడం సాధ్యపడదు. అన్ని రకాల జోక్యానికి భద్రమైనది అన్నమాట.
ఖురాన్ని గురించి అది ఉమ్ముల్ కితాబ్లో ఉంది అని చెప్పి ఒక ముఖ్యమైన వాస్తవికత పట్ల జాగృతపరచడం జరిగింది. పరమ ప్రభువు వద్ద నుండి విభిన్న కాలాల్లో, విభిన్న ప్రాంతాల్లో, విభిన్న జాతుల్లో దైవ మార్గదర్శకత్వం కొరకు విభిన్న ప్రవక్తలకు విభిన్న భాషల్లో గ్రంథాలు అవతరిస్తూ ఉన్నాయి. కానీ వాటి అన్నింటి సందేశం ఒకే విశ్వాసాన్ని అందజేసింది, ఒకే నిజాన్ని పరమసత్యంగా పరిగణించడం జరిగింది. మంచి చెడుల ప్రమాణం ఒక్కటే ముందుంచడం జరిగింది. నైతికత, నాగరికతల సమానమైన సూత్రాలు తెలుపబడ్డాయి. మొత్తానికి ఈ గ్రంథాలన్నీ అందజేసిన ధర్మం ఒక్కటే. దీనికి కారణం వీటన్నింటి మూలం ఒక్కటే కావడం. కేవలం వచనాలు వేరు. పరమప్రభు అల్లాహ్ వద్ద ఒక మూల గ్రంథంలో పొందుపరచబడి ఉన్న భావం ఒక్కటే. అవసరం కలిగినప్పుడల్లా ఆయన ఒక ప్రవక్తను ప్రవహింపజేసి ఆ భావాన్ని అప్పటి పరిస్థితులు, సందర్భాన్ని బట్టి ఒక ప్రత్యేక వచనం ప్రత్యేక భాషలో అవతరింపజేశాడు. ఒకవేళ అల్లాహ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అరేబియాలో కాక మరో జాతిలో పుట్టించాలని అనుకున్నట్టయితే ఇదే ఖురాన్ ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు ఆ జాతి భాషలోనే అవతరింపజేసేవాడు. అందులో సందేశం ఆ జాతి, ఆ దేశంలోని పరిస్థితుల రీత్యానే బోధించబడేవి. వచనాలు వేరుగా ఉండేవి, భాష కూడా వేరుగా ఉండేది. కానీ మూలతః బోధనలు, మార్గబోధన ఇదే ఉండేది అని. అది అరబీ ఖురాన్ కాకపోయినప్పటికీ అది ఇదే ఖురాన్గా ఉండేది. ఇదే విషయాన్ని షువారా సూరాలో ఇలా చెప్పడం జరిగింది. ఇది సర్వలోక ప్రభు వద్ద నుండి అవతరించిన గ్రంథం. ఇది అతి స్పష్టమైన అరబీ భాషలో ఉంది. ఇది పూర్వ ప్రజల గ్రంథాలలోనూ ఉంది. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి అషూరా ఆయట్లు 192, 198, పాదసూచికలు 119, 121. ఈ వాక్యం సంబంధం అటు ప్రస్ఫుటమైన గ్రంథంతోనూ ఉంది, ఇటు గ్రంథ మాతృకతోనూ ఉంది. అంటే ఈ నిర్వచనం ఖురాన్కు వర్తిస్తుంది. ఖురాన్ దేని ఆధారంగా ఉటంకించబడిందో లేదా గ్రహించబడిందో ఆ మూల గ్రంథానికి వర్తిస్తుంది అన్నమాట. ఈ నిర్వచనం ద్వారా మనోగతం చేయ ఉద్దేశించిన విషయం, ఒక వ్యక్తి తన అవివేకం పట్ల ఈ గ్రంథం విలువను, స్థానాన్ని గ్రహించకపోతే, విఘ్నత నిండిన దీని బోధనల ద్వారా ప్రయోజనం పొందకపోతే అది అతని దౌర్భాగ్యం. ఎవరైనా దీని స్థానాన్ని హీనపరచడానికి ప్రయత్నిస్తే, దీని బోధనల్లో వంకలు వెతకసాగితే అది అతని నైత్యమే.